పావనలో సుధాకలప చేసావన్నటికో జీవించే స్నేహిపాలు నా సొంతమంచే రామ రామ జయ. హైడ్లో ఉండొద్దండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి దయచేసి ప్రతి ఒక్కరు. వన్ నెంబర్ అయితే లైవ్లో ఉన్నారు. Support, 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 support.
హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి దయచేసి ప్రతి ఒక్కరు. హైడ్లో ఉండొద్దు, 2 నెంబర్స్ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కామెంట్ పెట్టుర్రి. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఎలా ఉన్నారు? సపోర్ట్ సపోర్ట్ ఫ్రెండ్స్ అందరూ. మీరు లైక్ ఇస్తేనే కదా మరింత మందికి లైవ్ రీచ్ అవుతుంది.
ఒక అక్క చాకిచ్చింది
హైడ్లో ఉండొద్దండి, సపోర్ట్ చేయండి దయచేసి ప్రతి ఒక్కరు.
డాడీ, ఒక అక్క చాకిచ్చింది కూల
అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తారు, ఎలా ఉన్నారు?
కూల అందరూ
Support friends, support support.
Class మొత్తం చేసినామంటున్నారు.
హైడ్లో ఉండొద్దండి. వన్ నెంబర్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వన్ నెంబర్ అయితే లైవ్ చూస్తారు. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తారు, ఎలా ఉన్నారు? Please support. హైడ్లో ఉండొద్దండి, దయచేసి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, కొంచెం చేయండి. నేను లైక్ ఇస్తేనే కదా మరింతమందికి లైవ్ రీచ్ అవుతుంది. హైట్లో ఉండొద్దు ఫ్రెండ్స్, కామెంట్ కామెంట్. హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి దయచేసి ప్రతి ఒక్కరు. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తారు, ఎలా ఉన్నారు? Please support. Comments రావట్లేదండి, దయచేసి ప్రతి ఒక్కరు కామెంట్ పెట్టుర్రి జరా. హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి అందరు, దయచేసి సపోర్ట్ చేయండి.
హైట్లో ఉండొద్దండి, ప్లీజ్ కామెంట్ చేయండి దయచేసి ప్రతి ఒక్కరు. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తారు, ఎలా ఉన్నారు? 2 నెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. మీరు కామెంట్ చేస్తేనే కదా ఫ్రెండ్ లైవ్ బోర్ అనిపించదు. హైట్లో ఉండొద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి దయచేసి ప్రతి ఒక్కరు. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తారు, ఎలా ఉన్నారు? లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు మీరు కామెంట్ చేస్తేనే కదా లైవ్ బోర్ అనిపించదు. 3 నెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కామెంట్ పెట్టుర్రి, హైట్లో ఉండొద్దు, సపోర్ట్ చేయండి. Support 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 friends అందరూ.
హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, 2 నెంబర్స్ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కామెంట్ పెట్టుర్రు. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తారు, ఎలా ఉన్నారు? Support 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 support. హైడ్లో ఉండొద్దు దయచేసి ప్రతి ఒక్కరు. మీరు కామెంట్ చేస్తేనే కదా లైవ్ బోర్ అనిపించేది ఫ్రెండ్స్. అందరు సపోర్ట్ చేయండి. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తారు, ఎలా ఉన్నారు? టీ తాగిరా? హాయ్ అండి, హాయ్. సాక్ష్యం న్యూస్ ఛానలా? హాయ్ అండి, హాయ్, గుడ్ ఈవినింగ్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తారు, ఎలా ఉన్నారు? Thank you అండి, మన లైవ్కి వచ్చినందుకు ధన్యవాదాలు. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తేనే మరింత మందికి లైవ్ రీచ్ అవుతుంది. 4 నెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. అదే కామెంట్ అర్థం అవుతలేదు ఫ్రెండ్. హైడ్లో ఉండొద్దు దయచేసి ప్రతి ఒక్కరు కామెంట్ చేయరు. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఎలా ఉన్నారు? కామెంట్ చేయండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు హైడ్లో ఉండకండి. మీరు లైక్ ఇస్తేనే కదా మరింత మందికి లైవ్ రీచ్ అవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండొద్దండి. Support support support. హైట్లో మాత్రం ఉండొద్దు దయచేసి ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తారు, ఎలా ఉన్నారు? Please support friends.
హైట్లో ఉండొద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి దయచేసి ప్రతి ఒక్కరు. 3 నెంబర్స్ ఉన్నారు, అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తారు, ఎలా ఉన్నారు? హాయ్ స్రవంతి, హలో, బాగున్నావా అంటున్నారు. మేము బాగున్నామండి. స్రవంతి కాదు, నా పేరు స్వాతి. మేము బాగున్నామండి, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులు అవుతుంది లైవ్కు రాక. Thank you అండి. సౌండ్ రావట్లేదు, ఇప్పుడు వస్తుంది. రాజేష్ రెడ్డి గారు ఉన్నారా, వెళ్ళిపోయారా? Thank you అండి, మన లైవ్కి వచ్చినందుకు ధన్యవాదాలు. సపోర్ట్ చేయండి దయచేసి ప్రతి ఒక్కరు. హైడ్లో మాత్రం ఉండకండి, మీరు కామెంట్ చేస్తున్నా లైవ్ బోర్ అనిపించదు కదా ఫ్రెండ్. కామెంట్ చేయరు అందరూ, కొంచెం సపోర్ట్ ఇవ్వండి. రాజేష్ గారు ఉన్నారా, వెళ్ళిపోయారా? ఉంటే కామెంట్ చేయండి, హైట్లో ఉండకండి. Support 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 support. హైట్లో ఉండొద్దు ఫ్రెండ్స్, అందరు సపోర్ట్ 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 దయచేసి ప్రతి ఒక్కరూ హైట్లో మాత్రం ఉండకండి.
హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయరు అందరూ, జర సపోర్ట్ ఇవ్వండి దయచేసి ప్రతి ఒక్కరు. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు దయచేసి కామెంట్ చేయండి. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఎలా ఉన్నారు? సౌండ్ రావట్లేదు 70 వస్తుందా అండి రాజేందర్ గారు? రాజేందర్ రాజేష్ గారు వస్తుందా? పోయింది పోయింది
గుడ్డు పెట్టిందా డాడీ? అది పెట్టిందా గుడ్డు?
పోయింది.
గుడ్డు పెట్టిందా అది? మూడు చేతులు.
హైట్లో ఉండొద్దండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి దయచేసి ప్రతి ఒక్కరు. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తారు, ఎలా ఉన్నారు? మీరు కామెంట్ పెడితేనే కదా ఫ్రెండ్ లైవ్ బోర్ అనిపించదు. Support support support. Rajesh గారు ఉన్నారా?
ఏంది? ఎవరు తెచ్చిండ్రు? డాడీ నాకు దాపది నాయన.
హైట్లో ఉండొద్దండి దయచేసి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. 2 నెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. మీరు కామెంట్ చేస్తున్నారు కదా లైవ్ బోర్ అనిపించదు.
వస్తున్నా.
సపోర్ట్ ఇవ్వండి దయచేసి ప్రతి ఒక్కరు. హైట్లో మాత్రం ఉండొద్దు మళ్ళా. Support friends, support support. హైట్లో మాత్రం ఉండకండి దయచేసి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. 1 నెంబర్ చూస్తారు లైవ్లో కానీ గమ్మున ఉంటారు. మీరు కామెంట్ పెడితేనే లైవ్ బోర్ అనిపించదు.
హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, అందరు కామెంట్ చేయండి. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తారు, ఎలా ఉన్నారు? Support support support. హైడ్లో మాత్రం ఉండొద్దు. 2 నెంబర్స్ లైవ్ చూస్తారు, అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఎలా ఉన్నారు? టీ తాగిరా? సపోర్ట్ ఫ్రెండ్స్ అందరికీ శుభ సాయంత్రం. హైడ్లో ఉండొద్దండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి దయచేసి ప్రతి ఒక్కరు. 2 నెంబర్స్ ఉన్నారు, అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తారు, ఎలా ఉన్నారు? సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అందరూ దయచేసి ప్రతి ఒక్కరు. హైడ్లో ఉంటే ఏమొస్తుంది చెప్పండి, సపోర్ట్ ఇవ్వండి జరా. మీరు కామెంట్ చేస్తున్నారు కదా, లైవ్ అయితే బోర్ అనిపించదు. హైడ్లో ఉండొద్దు దయచేసి ప్రతి ఒక్కరు సపోర్ట్.
ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. ఎవరు వస్తలేరు లైవ్కి, ఏమైందో అర్థమవుతలేదు. లైవ్లో ఉండి కూడా కామెంట్ చేస్తలేరు. బాయ్ బాయ్ మరి అందరికీ. అందరు రేపు ఉదయం లైవ్కి రండి 7 గంటలకి.